జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించడంతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. ఈ విజయంతో జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆనందోత్సవాలు నిర్వహించారు. జూబ్లీహిల్స్ విజయానికి కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. పొన్నం ప్రభాకర్ కృషి, పార్టీ పట్ల అంకితభావం, ప్రజలతో అనుసంధానం ఈ విజయానికి కీలకమని పేర్కొన్నారు. కొడిమ్యాల మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. వారు పార్టీ జెండాలు ఊపుతూ టపాసులు పేల్చి పరస్పరం మిఠాయిలు పంచుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాజుల అజయ్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న నమ్మకం, అభివృద్ధి కార్యక్రమాల ఫలితంగానే ఈ విజయాన్ని సాధించామని అన్నారు. ఈ సంబరాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల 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 భాగంగా మన ఈరోజు ఫలితాల ఫలితాలు వచ్చినందున మన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెల్ గెలవడం జరిగింది. కావున ఈ ఎన్నిక మన బీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు మీద ఎన్నో విమర్శలు చేసిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇప్పుడు తల తల వంచుకోవడం జరిగింది. కావున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రేవంత్ అన్నకు మొన్న జరిగిన ఈ ఈ జూబ్లీ ఎన్నికల ఫలితం మనకు రేపు స్థానిక ఎన్నికల్లో సుధా భారీ మెజార్టీతో స్థానిక ఎన్నికలు రేపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గెలవబోతుంది. కావున ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేసినవి ఎన్నో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, రేషన్ కార్డులే కానీ, కొత్త రేషన్ కార్డులే కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, కరెంటు బిల్లు, ఉచిత బస్సు ఇవన్నీ చేయడం జరిగింది. కావున పబ్లిక్లో ఇంత మంచి ముఖ్యమంత్రి లేడనేది జరిగింది. కావున రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో భారీ విజయం కాంగ్రెస్ పార్టీ లభిస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ.
అజయ్.
ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఇరవై ఐదు వేల భారీ మెజార్టీతో గెలుపొందడం ఇలా తెలంగాణ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన విశ్వాసం తెలియజేసినట్టయింది. ఇలా బీఆర్ఎస్ ఎన్ని ప్ర ఎన్ని ప్రాపగండాలు, ఫేక్ ప్రాపగండాలు లేపినా, రౌడీ అని లేపినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీ ప్రజలు మద్దతు తెలిపినట్టయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ పథకమైనా కూడా జనాలకు రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అక్కడి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. రేపు పొద్దున ఏ ఎలక్షన్ అయినా కూడా, స్థానిక సంస్థల ఎలక్షన్లే కానీ, మరో ఎక్కడ ఏ ఉప ఎన్నిక వచ్చినా కూడా, ఏ ఎన్నికైనా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
మేడిపల్లి సత్యమన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేడిపల్లి సత్యమైన నాయకత్వం, మేడిపల్లి సత్యమైన నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సత్యమైన నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.